Hello అండి, welcome back to wow women. ఈరోజు మనం వీడియోలో కాకరకాయ కూర టేస్టీగా ఎలా చేయాలో నేర్చుకుందామండి. ముందుగా సన్నగా కట్ చేసిన కాకరకాయ ముక్కల్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలండి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి వేగాక పచ్చిమిర్చి, దంచిన అల్లం వెల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాక కొంచెం పసుపు వేయాలండి. తర్వాత మనం కాకరకాయ ముక్కల్లోని వాటర్ ఈ విధంగా తీసి వేసుకోవాలండి. గట్టిగా పిండి వేసుకోవాలి ముక్కలని. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కూరలో తగినంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ముందు ముందుగా ముక్కల్లో వేసాం కదా. కాస్త బెల్లం కూడా, అది మీ టేస్ట్ని బట్టి అండి. చూడండి, ఈ విధంగా పదిహేను నిమిషాలు ఫ్రై చేస్తే టేస్టీ కాకరకాయ కూర రెడీ.